ప్రతిధ్వనికి స్వాగతం. పేరుకు పరామర్శలు చేసేది రాజకీయ బల ప్రదర్శనలు, అంటకాగేది రౌడీలు, గూండాలు, బెట్టింగ్ రాళ్లతో. జగన్ విషయంలో ఇవి విమర్శలు కాదు, నిజం అని మరోసారి నిరూపించింది పల్నాడు జిల్లాలో బుధవారం అతడి పర్యటన. నాయకుడి బాటలోనే మేము అనేలా రప్పా రప్పా నరుకుతామంటూ ఒకరు, తొక్కి పడేస్తామంటూ మరొకరు, పైగా అందులో తప్పేముంది అంటూ మళ్లీ జగన్ సమర్థింపులు ప్రజల్ని ముక్కున వేలేసుకునేలా చేస్తున్నాయి. బెట్టింగ్ బ్యాచ్, రౌడీలకు విగ్రహాలు పెడుతున్నారు. రౌడీయిజం చేసేవాళ్లు, చట్టాన్ని లెక్క చేయని వారే తమ కేడర్ అని బహిరంగంగా చెబుతున్నారు వైసీపీ వాళ్లు. ప్రజల్ని రెచ్చగొట్టడం, విద్వేషం, విషబీజాలు నింపడమే వాళ్ల పని. మరి ఈ రాజకీయాన్ని ఏమనాలి? అధికారమే లక్ష్యం, హింసే మార్గం అంటున్న వైసీపీ మళ్లీ వస్తే రాష్ట్రం పరిస్థితి ఏం కావాలి? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు పోతుల బాలకోటయ్య గారు, దళిత బహుజన జేఏసీ అండ్ కాటా గౌతమ్ గారు, రాజకీయ విశ్లేషకులు. గౌతమ్ గారు, బాలకోటయ్య గారు నమస్తే అండి. బాలకోటయ్య గారు, తొక్కిపడేస్తాం, గంగమ్మ జాతరలో పొట్టేళ్లను నరికినట్లుగా రప్పా రప్పా నరుకుతాం అంటూ బుధవారం జగన్ పల్నాడు జిల్లా పర్యటనలో ప్రదర్శించిన ఈ ప్లకార్డులు అసలు ఎవరిని ఉద్దేశించంటారు?
ధన్యవాదాలు. నమస్తే మేడం, ఈటీవీ వీక్షకులకి మీకు కూడా నమస్కారాలు. నిన్న సాధారణంగా సత్తెనపల్లి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో చెలరేగిన ఒక విధ్వంసకరమైన మాటలు కానీ, లేదా పోలీసుల మీద రాళ్ళు వేయటం కానీ, ఒక దండయాత్ర కానీ చూసి జగన్మోహన్ గారికి ఇచ్చిత్తు ఆలోచిస్తాడేమో అని అనుకున్నాం. కానీ ఆలోచించకపోగా గడ్డం ఎట్టన్నా తప్పే, గడ్డం ఎట్టన్నా తప్పే, తప్పేముంది ఈ రప్పా రప్పా నరికేస్తా అన్న మాట ఆయన స్వాగతించాడు, ఆస్వాదించాడు. మీరు అడిగినట్టుగా ఇదిగోండి మేడం, ఇందులో వాళ్ళు పెట్టుకున్న ప్లే కార్డ్స్ ఏంటంటే, రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే గంగమ్మ తల్లి జాతరలో వేట తలలు నరికినట్టు రప్పా రప్పా నరుకుతాం ఒక్కొక్కడని. ఇప్పుడు మీరు అడుగుతున్నారు నన్ను, ఎవరిని నరుకుతామంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు? నేను కూడా అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రప్పా రప్పా ఇట్టనుకుంటూ మీరు ఎవరు నరుకుతారు ఇరవై తొమ్మిదిలో? చంద్రబాబు నాయుడు గారిని నరుకుతారా? లోకేష్ గారిని నరుకుతారా? పోనీ పవన్ కళ్యాణ్ని నరుకుతారా? లేదా దళితుడైన బాలకోట ఇలాంటి నరికేస్తారా? ఐదేళ్ళు మీరు నరికారు. డాక్టర్ సుధాకర్ని చంపేశారు, డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపేశారు, అబ్దుల్ సలాం రైలు పట్టాల మీద మీ పరిపాలనలోనే కుటుంబ సమేతంగా ఆత్మహత్య గురయ్యాడు. మద్యం ధరల మీద మాట్లాడిన ఓంప్రకాష్ ఏమయ్యాడో తెలియదు.
మీ పోలీస్ స్టేషన్లో శిరోముండనాలు చేశారు, రాష్ట్రపతికి లేఖలు రాశాం, రాజధాని రైతులు ఇల్లు వదిలి మహాపాదయాత్రల పేరు మీద పాదయాత్రలు చేసుకున్నారు. ఇన్ని అరాచకాలు చేశారు మీ పరిపాలనలోనే. మళ్ళీ మేము అధికారంలోకి రాగానే rappa rappa నరుకుతాం, తప్పే ఉంది అని అంటున్నారు. పోలీసుల మీద రాళ్ళేశారు. నేను ఒక మాట అడుగుతాను మేడం గారు, ఎంత దుర్మార్గం అంటే నిన్న జరిగిన ఈ యొక్క కార్యక్రమంలో ఇద్దరు వైసీపీ నాయకులు ప్రాణాలు పో పో పోగొట్టుకుంటే వాళ్ళ కుటుంబం చూడండి మేడం గారు. వైసీపీ కార్యకర్త జయవర్ధన్ రెడ్డి అతని పేరు. అక్కడ సత్తెనపల్లి తోపులాటలో ప్రాణాలు పోయాయి. లింగయ్య అనే ఒక వృద్ధుడి యొక్క ప్రాణాలు పోయినాయి. ఇవాళ ఆయన మాట్లాడిన పాత్రికేయ సమావేశంలో కనీసం ఆయన కార్యకర్తలకు ఓదార్పు లేదు, అయ్యో పాపం అన్న మాట లేదు. ఆఖరికి చెల్లెల మీద జరుగుతున్న ఫోన్ ట్యాపింగ్ మీద కూడా నాకేం తెలుసని మాట్లాడుతున్నారు. నేను ఒక మాట చెప్తాను మేడం, అన్నం లేకపోయినా నాలుగు రోజులు బతకొచ్చు, మంచినీళ్ళు లేకపోయినా ఇరవై నాలుగు గంటలు బతకొచ్చు. కానీ ఏ రాష్ట్రంలోనైనా స్వేచ్ఛ లేకపోతే బతకలేవు. చరిత్రలో బానిస సమాజంలో ఎంతమంది బానిసలు ఉంటే అతడే బానిస రాజంట. రాజుల కాలంలో ఏ రాజుకి ఎక్కువ ఏనుగులు, గుర్రాలు, సిపాయిలు ఉంటే అతనే పెద్ద చక్రవర్తి కింద భావించేవాళ్ళు. భూస్వాముల కాలంలో వేల ఎకరాలు ఎవరి పాదాకాంతం కింద ఉంటే వాళ్ళే పెద్ద భూస్వాములు, పెత్తందారులు. పెట్టుబడిదారు సమాజంలో ఎర్ద ఎవరికైతే ఆర్థిక జవసత్వాలు లక్షల కోట్లు ఉన్నాయో వాళ్ళే ఆర్థికాధిపతులు. ఏ దేశానికి క్షిపణులు, డ్రోన్లు ఉన్నాయో ఆ దేశమే అగ్రరాజ్యం. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటున్నాడు ప్రజాస్వామ్యం అంటే నేను ఏది చేసినా చెల్లుబాటు అవుతుంది అని మాట్లాడుతున్నారు. నిజంగా ఈ రాష్ట్రంలో రేపటి శాంతి భద్రతలను కనుక తలుచుకుంటే మాలాంటి వాళ్ళకి, మేధావులకి భయం వేస్తుంది.
ఓకే కోటయ్య గారు,
జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వచ్చి నేను పలానోళ్ళని నరికేస్తాను అని చెప్తున్నాడు. మరి దీనిని ఎలా తీసుకోవాలి? ప్రభుత్వాలు ఏం భాషించాలి?
చర్చిద్దామండి.
న్యాయస్థానాలు సుమోటుగా తీసుకోవా మేడం?
రైట్
సుమోటుగా తీసుకోవాల్సిన బాధ్యత లేదా? నేను ఇంకో మాట కూడా చెప్తున్నా, పదహారు నెలలు జైలులో ఉండి బెయిల్ మీద ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రాష్ట్రంలో మేము అధికారంకి వస్తే పోలీసు వాళ్ళ బట్టలు ఎప్పదీస్తాను అని, పోలీసు వాళ్ళ రోడ్డు మీద నిలబెడతాను అని, సప్త సముద్రాలు దాటి వస్తానని ఈ విధమైన హింసాత్మక ప్రేలాపనలు చేయటాన్ని దీన్ని ప్రభుత్వాలు ఏ పరిగణలో తీసుకోవాలి?
రైట్
న్యాయస్థానాలు కూడా, ప్రభుత్వం కూడా సీరియస్గా డీజీపీ గారు కూడా పరిగణలో తీసుకోవాల్సిన అవసరం ఉందండి.
మాట్లాడదాం కోటయ్య గారు.
ఎందుకంటే భయపెడుతున్నారు, భయపెడుతున్న రాజకీయాలు ప్రజాస్వామ్యంలో క్షంతవ్యం కాదనేది మాట చెప్ప తప్పదు.
గౌతమ్ గారు, రైట్ గౌతమ్ గారు, ఇదే పల్నాడు జిల్లాలో ఇంతకు ముందు కూడా జగన్ పరామర్శలు, ఓదార్పు యాత్రలోనూ ఇదే రెచ్చగొట్టే ప్రవర్తనగా ఉండేది. అంటే అధికారమే లక్ష్యం, హింసే మార్గమని వాళ్ళు భావిస్తున్నారు అనుకోవాలా?
ఉమ్, అధికారమే లక్ష్యం అనేది మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుంది. దానికోసం సామ దాన భేద దండోపాయాలు ఏది కుదిరితే అది వాళ్ళకి చేతనైన వరకు చేస్తా ఉన్నారు. కాకపోతే అన్ఫార్చునేట్లీ ఎక్కువ దండోపాయమే ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న అధికారంలో ఉన్నప్పుడు చేసిన దాష్టీకం కంటే దానికంటే ముందు విపక్షంలో ఉన్నప్పుడు కొన్ని మాటలు కానీ రెచ్చగొట్టే వ్యాఖ్యలు కానీ, దానికంటే ముందుగా ఈయన రాజకీయ అరంగేట్రం చేస్తున్నప్పుడే రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తరుణంలో రిలయన్స్ కంపెనీ మీద చేసిన వ్యాఖ్యలు కానీ రెచ్చగొట్టే వ్యాఖ్యలతోటి వాళ్ళ పెట్రోల్ బంకులు కానీ వాళ్ళ షాపులు కానీ పగలగొట్టే దగ్గర ఆయన రాజకీయ ప్రస్థానం మొదలైంది. అక్కడ నుంచి మరి రెండు వేల పద్నాలుగులో విపక్షంలో కూర్చోవలసిన వచ్చిన పరిస్థితుల్లో ఆయన మరి ఊరి మీద ఈ పాదయాత్రల కోసం బయలుదేరినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అనేక రకాలైన మాటలు మాట్లాడారు. నడి రోడ్డులో ఉరి తీయాలనో, లేకపోతే సముద్రంలో విసిరి పారేయాలనో, లేకపోతే నీళ్లు చూసి పడదోయాలనో, ఇలాంటి మాటలన్నీ కూడా చాలా మాట్లాడారు.
కాల్చి పారేయండి.
ఆ రోజు నుంచే చూసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పోకడ ఎలాంటిది అనేది మనకు కనిపిస్తుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత మీడియాను కూడా గొంతు నొక్కేసే ప్రయత్నాలు చాలా వరకు చేశారు. ఈ మీడియాలో మీద కూడా బాగా రెచ్చగొట్టే వ్యాఖ్యలే జరిగినాయి. ఇక అధికారం కోల్పోయిన తర్వాత ఏమి చేయాలో పాలుపోలేని పరిస్థితుల్లో ఇలాంటి ఒక దుష్కార్యానికి తెరదీశారని అనుకోవాలి. ఇది నిన్న సత్తెనపల్లి దగ్గర ఆ ఊర్లో జరిగిన వ్యవహారం మాత్రమే కాదు, మొన్న పొదిలిలో పొగాకు రైతులను పరామర్శించడానికి వెళ్ళినప్పుడే ఈ ప్లకార్డుల వ్యవహారం కనపడింది. అక్కడ అక్కడనే ఎదురొచ్చిన వాళ్ళందరినీ తొక్కుకుంటూ వెళ్ళిపోతామనే ప్లకార్డులు అక్కడే వెలిశాయి. కొత్తగా మరి నిన్న ఈ ఊర్లో వెలవటం అనేది ఆశ్చర్యం ఏం కాదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే శృతి మించిపోయి rappa rappa నరుకుతాం, రాజారెడ్డి రాజ్యాంగాన్ని ప ఇదిగో ఈ పల్నాడు జిల్లా నుంచే మొదలు కాబోతోంది, ఇలాంటి ప్లకార్డులు ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న పెద్దలనో లేకపోతే పోలీసు వ్యవస్థనో ఇదే ఎవరినో రెచ్చగొట్టి అమాయకులైన వాళ్ళ కార్యకర్తల్ని బలి చేసి ఇదిగో ఈ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకి పాల్పడుతోంది అని వా దాని ద్వారా ఆయన రాజకీయ లబ్ధిని చూసుకునే ప్రయత్నం చేస్తున్నట్టుగానే కనిపిస్తోంది. దాంతోపాటుగా ఈ రోజు ఇచ్చిన ప్రెస్ మీట్లో కూడా ఆ వ్యాఖ్యలు నేను ఖండిస్తున్నాననో వాటిని నేను సమర్థనీయమైనవి కాదనో మా మా ఏ రోజు చెప్పలేదు. ఒక సినిమా డైలాగు చెబితే తప్పేమిటట అనే దాకా పరిస్థితి వచ్చింది అని అంటే ఇది ఖచ్చితంగా ఆ పార్టీ చేత ప్రేరేపించబడింది.
Yeah
ఎందుకంటే కొంచెం ఉత్సాహవంతులైన ఈ కార్యకర్తలు ఒక దుందుడుకు స్వభావం ఉన్నవాళ్ళు కొన్ని ఇలాంటి చర్యలకు పాల్పడే అవకాశం ఉంది. కానీ ఎక్కువ మొత్తంలో పాల్పడుతున్నారు అని అంటే దాని వెనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్న కుట్ర ఏమైనా ఉందేమో అనే అనుమానాలు రాకపోవు కదా.
yeah okay
ఇక దాంతోపాటుగా నాయకుడు సమర్థిస్తున్నాడంటే ఖచ్చితంగా ఇది కుట్రే అని నిర్ధారించుకోవాల్సిన పరిస్థితులు వచ్చాయి.
బాలకోటయ్య గారు, మరి ఇప్పుడు గౌతమ్ గారు అన్నట్టు ఇంత వివాదాస్పదమైనా కూడా జగన్ గారు ఎక్కడా కూడా rappa rappa పోస్టర్లపై ఏమాత్రం అసలు వెనక్కి తగ్గట్లేదు. పైగా సినిమా డైలాగులపై కేసులా అని కూడా ఎదురు ప్రశ్నించడాన్ని అసలు ఎలా చూడాలంటారు?
ఇప్పుడు సాధారణంగా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ పెట్టి ఓ పద్నాలుగు సంవత్సరాలు అయింది మేడం. ఓ ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా కూడా చేశారు. ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా ఉన్నాడు. ఏనాడు కూడా ఇదొక దేశం, దీనికి ఒక రాజ్యాంగం ఉంది, ఇదొక ప్రజాస్వామ్య క్షేత్రం అన్న స్పృహ లేకుండానే మాట్లాడుతున్నాడు. అంటే నేను ఏది చేసినా చెల్లుబాటు అవుతుంది, నేను ఏదైనా చెయ్యగలను అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. నిజానికి ఏంటంటే ఆయన బెయిల్ మీద ఉన్న ముద్దాయి, బెయిల్ మీద ఉండి, బెయిల్ కండిషన్లో ఉండి, సిఐడి కేసులుండి, ఈడీ కేసులుండి, ఇప్పుడు ఐదేళ్ల ఆంధ్రప్రదేశ్లో మద్యం కేసు కానీ, గనుల కేసు కానీ, రేషన్ బియ్యం కేసులు కానీ, భూముల కేసులు కానీ జరుగుతూ ఉండి, ఆయన అనుయాయులంతా అరెస్ట్ అయ్యుండి, దానికి కీలక పాత్రధార అయ్యుండి కూడా మళ్ళీ నేను rappa rappa ఆడిస్తాను, rappa rappa చేస్తానని ప్రభుత్వాన్ని బెదిరిస్తున్నాడు. ఈ పరిణామాలను ఎలా తీసుకోవాలనేది మనమైతే అర్థం చేసుకోవాలి. నేనేం చెప్తానంటే జగన్మోహన్ రెడ్డి గారిలో ప్రజాస్వామిక విలువలను మనం వెతకటమేనంటే నేతి బీరలో నెయ్యి ఎతికినట్టుగానే ఉంటుంది ఎక్కడ కూడా ఆయన. ఎందుకంటే తల్లి విషయంలో, చెల్లి విషయంలో కూడా కనీసమైన జాలి చూపలేదు, కార్యకర్తలు చనిపోయిన విషయంలో జాలి చూపలేదు. మళ్ళీ నేను వస్తే నేను మిమ్మల్ని అందరినీ పోలీసులను చేస్తాను, పోలీసులను కూడా లాక్కొచ్చి బట్టలెప్పదీస్తానని ఈ రౌడీ భాష, దీనిని ఎలా అర్థం చేసుకోవాలి? ఈయన రాజకీయ పార్టీ పెట్టింది దేనికి? ఈ rappa rappa ఆడించుకునే లెక్క అయితే ఆయన కూడా పుష్ప సినిమా తీసుకోవచ్చు, లేదా దావూద్ ఇబ్రహీంలాగా చలామణి చేసుకోవచ్చు. ఈ ఈ రౌడీ రాజకీయం ఏంటి అని మేము అడుగుతున్నాం. అంటే ఇదైతే ప్రజాస్వామ్యం క్షమించదండి. ప్రజాస్వామ్యం చాలా గొప్పది, అది అంబేద్కర్ రాజ్యాంగం. ఇటువంటి కొమ్ములు తిరిగిన వాళ్ళను కూడా ప్రజాస్వామ్యం కొమ్ములు ఇరిసిన చరిత్ర ఉంది.
రైట్.
నేను రౌడీ భాష మాట్లాడతా, నేను రౌడీయిజం చేస్తా, నేను వస్తే ఎవరినైనా rappa rappa ఆడిస్తానంటే రాజ్యాంగమే rappa rappa ఆడిచ్చింది. ఆయన కూడా పదహారు నెలలు జైల్లోనే ఉండొచ్చాడు. దాన్నే rappa rappa అంటారు. ఆయన నమ్ముకున్న ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు ఇప్పుడు కూడా కటకటాల పాలయ్యారు. మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు ఆయన అనుసరించి ఆయన విధానాలని శరణగోరినందును కూడా ఈ విధమైన పద్ధతులు చేశారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి భాష మార్చుకోవాలి, ఆయన యాస మార్చుకోవాలి. నిజానికి ఆయన ప్రజాస్వామిక లక్షణాలు కలిగిన రాజకీయం చేయాలంటే చెయ్యమనండి, లేదు రౌడీ రాజకీయమే చేయాలంటే ఆ ఫ్యాక్షన్ రాజకీయమే చేయమనండి. దాన్ని బాంబే పోవచ్చు, మద్రాసు పోవచ్చు, ఇంకేమైనా ఉత్తర భారతదేశంలో అలాంటి వాళ్ళకి ఏమైనా ఖాతాలు ఉంటే ఆ ఖాతాల్లో ఆయన పనిచేసుకోవచ్చు.
Okay Kotaiah గారు.
కానీ ఈ విధమైన యొక్క దానిని అయితే ప్రజలు యాక్సెప్ట్ చేయరు. ప్రభుత్వం కూడా వీటన్నింటిని కూడా సీరియస్గా తీసుకోవాలి మేడం.
ఓకే.
నిన్న నేను అనుకున్నా ఈ ప్లే కార్డులు పట్టుకున్న వాళ్ళని ఈ పాటికలు ఇరవై నాలుగు గంటలు గడిచింది, కనీసం ఇప్పటి వరకు అరెస్ట్ కూడా లేదు. ఎందుకంటే ఇది కార్యకర్తలు కూడా కాదు మేడం, ఒక మూక సైన్యం. అంటే నా కార్యకర్తలకు బీపీ వస్తుంది, నా కార్యకర్తలకు ఏదో వస్తుందని ఆ రోజు కూడా తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి కానీ, లేదా పట్టాభి గారి మీద దాడి కానీ, అంటే ఏదో ఒక అచ్చోసిన ఆమోతుల్లాగా బరి తెగించి ఈ విధంగా పంపించడం అనేది రాజకీయ పార్టీకి ఉండాల్సిన లక్షణం కాదు. ఎన్నికల కమిషన్ కూడా పరిగణలో తీసుకోవాలి.
ఓకే.
ఇలాంటి వాటి కోసం రాజకీయ పార్టీలు పెట్టాల్సినంత అవసరం లేదు. ప్రజాస్వామ్యంలో బుద్ధిరికి రాజకీయాలు చేయగలిగితేనే ప్రజాస్వామ్యం మన్నిస్తుంది, దీవిస్తుంది. అంతే తప్ప రెచ్చగొట్టినంత మాత్రాన ప్రజలేమి రెచ్చిపోరు.
రైట్.
నేను ఒక్కో మాట కూడా చెప్తున్నాను మేడం, నిన్న చనిపోయిన నాగమల్లేశ్వరరావు గారు ఈయన నమ్మి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వస్తాయి అనుకుంటే దాన్ని నమ్మి కోటి యాభై లక్షల రూపాయలు బెట్టింగ్ పెట్టి ఆ బెట్టింగ్ కారణంగా చనిపోయారు తప్ప ఆయన మీద జరిగిన దాడి లేదు, ఆయన చేసిన హత్య కూడా లేదు.
అవును. ఓకే.
దానికి యాత్ర పేరు మీద మళ్ళీ ఈ విధంగా రెచ్చగొట్టే కార్యక్రమాలు చేయటం అనేది చేస్తున్నారు.
గౌతమ్ గారు, ఓకే గౌతమ్ గారు, పల్నాడు జిల్లానే కాదు, ప్రకాశం జిల్లా పొదిలి, అనంతపురం, కడప ఇలా అసలు ఎక్కడికి వెళ్ళినా కూడా మోకను వెంటేసుకుని వెళ్తున్నారు. వాళ్ళల్లో మనం గమనిస్తే అనేక కేసులు ఉన్న వాళ్లే ఎక్కువ మంది ఉండడాన్ని అసలు ఎలా చూడాలంటారు?
ఖచ్చితంగా ఇది ఒక ప్రీ ప్లాన్డ్ ఆర్గనైజేషన్ లాగా కదులుతూ ఉన్నట్టుగానే కనిపిస్తుంది. మరి రాప్తాడులో జరిగిన హెలికాప్టర్ మీద దాడి జరగటం ఏమిటి? ఆ హెలికాప్టర్ని పిడిగుద్దులు గుద్దుతూ వీళ్ళ కార్యకర్తలందరూ దాని మీదకి ఎందుకు ఎగబడాల్సిన అవసరం ఉంది? ఎందుకో తెలియదు. అంటే ఒక ఉన్మాదపు చర్యని ప్రేరేపించి తీసుకెళ్తున్నారు. యాక్చువల్గా నిన్న రెంటపాళ్లలో, అంటే ఇది సత్తెనపల్లికి అటు మాచర్ల దీనికి మధ్యలో ఉంటుంది కాబట్టి కొంచెం ఉద్రిక్త పరిస్థితులు, కొంచెం నార్మల్ పరిస్థితులు రెండు కలగలిపి ఉంటాయి అక్కడ. అదే మాచర్ల సైడ్ చూసుకుంటే గనుక అక్కడ ఈ రాజకీయాల్లో ఎవరైతే అధికారంలోకి వస్తారో మరి అపోజిషన్లో ఉన్న వాళ్ళు ఊళ్ళు వదిలిపెట్టి వెళ్లాల్సిన పరిస్థితి. ఆ తరుణంలో ఈయన నిన్న రెంటపాళ్ల వెళ్ళి ఇలాంటి ఒక ప్రదర్శన చేశాడు అని అంటే అది చాలా విష సంస్కృతికి బీజం పడి వేసే రకంగానే కనిపిస్తా ఉంది. ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి మూకల మొత్తాన్ని తీసుకుని వెళ్ళడం, వాళ్ళు అనేక రకాలైన, మొన్న మిర్చి యార్డ్లో సందర్శనార్థం వెళ్ళాడండి గుంటూరు మిర్చి యార్డ్లో. అక్కడ చూస్తే కొన్ని మిర్చి టిక్కీలు దొంగతనం చేయబడ్డాయనే వార్తలు కూడా బయటకు వచ్చాయి. దాంతోపాటుగా మొన్న పొదిలి వెళ్ళిన రోజున పొగాకు రైతుల్ని పరామర్శించడానికి, వాళ్ళని పరామర్శించాలంటే దూరం నుంచి పరామర్శించవచ్చు, లేదు ఆకు చూడదలుచుకుంటే పట్టుకొని చూస్తారు. కానీ చెక్కుళ్ళు కట్టిన ఆ బేళ్ల మీదకి ఈ ప్రజలందరూ ఎక్కి ఈ మొక్కలు మొత్తం ఎగిరెగిరి దూకి వాటన్నిటినీ నాశనం చేసి పడేశారు. దాంతోపాటుగా దానికి ముందే అమరావతి మీద వ్యాఖ్యలు చేసిన కారణానికి కొంతమంది మహిళలు ఒక నలభై మంది వచ్చి అక్కడ చాలా సామరస్యంగా వాళ్ళ నిరసన మాత్రమే తెలియజేస్తుంటే వాళ్ళ మీదకి రాళ్ళు రువ్వటం, చెప్పులు విసరటం లాంటివి చేసింది ఈ మూకలే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటుంది ఏమిటి అని అంటే మనకైతే అర్థం అవ్వాల్సింది ఒకటే, శాంతి భద్రతలకు విఘాతం కల్పించే విధంగా ఆయన చర్యలు తీసుకుంటూ ఉన్నాడు. ఇక్కడ శాంతి భద్రతలు లేవు, ఇక్కడ ఏం చేసైనా సరే రాష్ట్రపతి పాలన పెట్టే విధంగా తయారు చేయాలని ఏమన్నా ఉద్దేశం ఉందేమో అనే అనుమానాలు కూడా వస్తూ ఉన్నాయి.
రైట్,
దాంతో పాటుగా ప్రజలందరిలో కూడా ఈ కూటమి ప్రభుత్వం మా మీద కక్ష సాధింపు చర్యలు చేపడుతోంది అని ఒక బలమైన దీన్ని ప్రజల మీదకు రుద్దేసి వాళ్ళ మనసుల్లోకి చొప్పించాలనే ప్రయత్నం కూడా జరుగుతున్నట్టుగా కనిపిస్తోంది.
ప్రజల్లోకి తీసుకువెళ్ళాలని. బాలకోటయ్య గారు, రాష్ట్రంలో రౌడీలంతా నా వెనకే నడవండి అని చెప్పడం కానీ, బెట్టింగ్ బ్యాచ్లకి రౌడీలకి విగ్రహాలు పెట్టించడం కానీ, లేదంటే మీకు నేను నాయకత్వం వహిస్తానని జగన్ను ఈ వీటి ద్వారా చెప్పదలుచుకున్నారంటారా?
మంచిదేగా మేడం, ఆ పని చేస్తే పోతుంది, ఈ రాష్ట్రానికి వచ్చిన అరెస్టు మీద తొలగిపోతుంది. భారతదేశంలో రౌడీలందరినీ కూడా ఒక దగ్గర పోగేసుకొని వాళ్ళందరికీ నాయకత్వం వహిస్తే, ఏదో మనం సినిమాలో చూస్తుంటాం కదా ఆల్ఖైదా ఉగ్రవాదులాగా, ఆ పని చేయటం బెటర్. ఎందుకంటే మేడం, నేను అంటున్నానని కాదు, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతిపక్ష పాత్ర పోషించొద్దని నేనేమన్నాను, ఆయన ఎవరిని కూడా పరామర్శించడానికి వెళ్ళొద్దని కూడా ప్రజాస్వామ్యంలో ఎవరు చెప్పరు. కానీ ఏనాడు కూడా ఆయన నోటి వెంట రాజధాని మాట లేదు మేడం, పోలవరం పూర్తి చేయండి అనే మాట లేదు, ఉద్యోగాలు మీరు ఇవ్వండి అనే మాట లేదు, అంటే ఉపాధి అవకాశాలు పెంచండి అనే మాట లేదు. ఆయన ఏ కాడికి రెండే రెండు మాటలు, నరుకుతాం, పొడుస్తాం, సంపుదాం, పుస్తకాలు పెట్టండి, మీకు నచ్చినోడి పేరు రాసుకోండి, సెల్యూట్ కొట్టేస్తాం, సప్త సముద్రాలు దాటైనా లాక్కొస్తాం, రాష్ట్రం విడిచిపెట్టి వెళ్ళినా కూడా పేక్కొస్తాం. ఇక ఈ భాష తప్ప ఒక బాధ్యత కలిగిన మాజీ ముఖ్యమంత్రిగా మళ్ళీ ఎన్నికలకు వచ్చే ముఖ్యమంత్రిగా మాట్లాడాల్సిన బాధ్యత ఏంటండి? మరి దీన్ని చట్టాలు ఏం చేస్తున్నాయి, మేధావి వర్గం ఏం చేస్తుంది, ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు ఏం ఆలోచిస్తున్నారు, ఆఖరికి న్యాయస్థానాలు కూడా ఏం ఆలోచిస్తున్నాయి అనేది చాలా పెద్ద ప్రశ్న అండి. ఎందుకంటే ఈ విధంగా రాష్ట్రాన్ని పోల్చుకుంటూ పోతే మళ్ళీ మనకు ఇరవై ముప్పై దశాబ్దాలు వెనక్కి వెళ్ళిపోవాలి మేడం. ఒక అనాగరిక సమాజానికి పోయి రహదారుల మీద బరితెలు తీసుకొని కర్రలు తీసుకొని నరుక్కునే సాంప్రదాయానికి ఆయన పోగు చేస్తున్నాడు. మనం తెనాలిలో చూసాం ఆయన పరిపాలనలో తురకా కిషోరు ఓ ఇంతలో బడిత తీసుకొని ఒక ఎమ్మెల్సీ మీదకి ఎమ్మెల్యే మీద కూడా దాడి చేసిన వైనం చూసాం. అప్పుడు కూడా ఆయన పదవి ఇచ్చాడు తప్ప తురకా కిషోర్కి ఆయన మందలించలా. మీకు మంగళగిరి కార్యాలయం మీద చేసిన దాడి కానీ, లేదా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళినప్పుడు దాడి కానీ, లేదా భువనేశ్వరి దేవుని అసెంబ్లీలో పర విమర్శన చేసినప్పుడు పరాభవించినప్పుడు వాళ్ళు పడ్డ ఆనంద హేళ కానీ, అంటే ఈ క్రతువు ఏమవుతుంది ప్రజాస్వామ్యంలో? అంటే ఇక బలాబలాలు చూసుకొని ఏదో పందెం కొట్లాటలాగా బానిసయుగంలాగా ప్రజాస్వామ్యాన్ని పంచుకుంటారా? అంటే దీనికోసం రాజకీయాలు కావాలా?
ఓకే,
ఇవన్నీ కూడా ప్రశ్నలే. కాబట్టి ఈ రాష్ట్రంలో మేధావర్గం కానీ లేదా ఆలోచన పరులు కానీ ప్రజలు కూడా వీటన్నిటిని ఆలోచించాలి.
ఆలోచించుకోవాలి. రైట్ గౌతమ్ గారు,
జగన్మోహన్ రెడ్డి గారు అధికారం నుంచి ఎందుకు దిగిపోయాడు అని సమీక్షించుకోకుండా ఈ బెదిరించే కార్యక్రమాలుగా పులి స్టాప్ పెట్టాలి.
రైట్ గౌతమ్ గారు, ఇప్పుడు రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేస్తామని జగన్ పక్కనే ఫ్లెక్సీలు పట్టుకుని తిరుగుతున్నారు. మరి రాజారెడ్డి రాజ్యాంగం ఎలా ఉంటుందో కూడా ఐదేళ్ల అనుభవంలో ప్రజలకు తెలిసి వచ్చింది. మరి ఇప్పుడు కూడా ప్రజలు ఈ తరహా రాజకీయాలను ఆమోదిస్తారంటారా?
ఖచ్చితంగా ఆమోదించరు. ఆమోదించరు గనకనే ఆయనకి అటువంటి రిజల్ట్ మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వచ్చింది. అయినప్పటికీ దాన్ని జీర్ణించుకోలేని జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఇంకా మనం దీన్ని ఉధృతి చేస్తే, అంటే నిజమెరగని వాళ్ళు అబద్ధపు జీవితంలోనే మిగిలిపోతారు చూడండి, అలాగా ఇంకా దీన్ని ఉధృతిగా తీసుకెళ్తే మన పట్ల ఏదో ఒక భావన వస్తుంది అనే ఒక ఆశతోటి వెళ్తున్నట్టుగానే కనిపిస్తుంది.
సానుభూతి వస్తుందనుకుంటున్నారా?
ఖచ్చితంగా ఇలాంటి ఒక దాన్ని ఆయన పెంచి పోషించే రకంగానే కనిపిస్తుంది. ఎందుకంటే మొట్టమొదటిసారి వినుకొండలో ఎవరో ఒకళ్ళు చనిపోతే వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళిన దగ్గర నుంచి నిన్నటి వరకు చూసుకుంటే ఎక్కడికి వెళ్ళినా సరే ఇదే తరహాలో కనిపిస్తా ఉంది. అసలు మొన్న ఒక వాళ్ళ నాయకుడి కొడుకు పెళ్లికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారు అని అంటేనే అక్కడ ఒక పెద్ద పొజిషన్ తీసి ఒక చిన్న పిల్లవాడు దారిలో సైకిల్ తీసుకొని వెళ్తుంటే ఆ సైకిల్ లాక్కొని గాల్లోకి ఎగరేసి కిందేసి తొక్కేసినంత పరిస్థితుల్లోకి వచ్చింది అని అనుకుంటే ఇక ఆయన దేన్ని కోరుకుంటున్నాడో ఆ కార్యకర్తలు కూడా ఏం చేస్తున్నారో వాళ్ళకి ఇంకా అర్థం అవ్వాలి. ఈ పరిస్థితులు మొత్తాన్ని తిరిగి మళ్ళీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇలాగనే ఉంటే మళ్ళీ ఉన్న పదకొండులో కూడా పది పోతాయేమో అనే అనుమానాలు కూడా గట్టిగా రావాల్సిందే.
ఓకే,
కానీ వాళ్ళు దాన్ని ఏది పట్టించుకోవడం లేదు. ఇలాంటి వాటిని పెంచి పోషించే తరహాలోనే కనిపిస్తా ఉంది.
రైట్ సార్. బాలకోటయ్య గారు, మరి మళ్ళీ అధికారంలోకి వస్తే మీ అంతు చూస్తామని వైసీపీ వాళ్ళు పదే పదే బెదిరిస్తున్నారు. ఎవరి అంతు చూస్తారు? తమకు ఓటు వేయని ప్రజల అంతు చూస్తారా? ఏమనుకోవాలి?
ఇప్పుడు ఉన్న ఉన్న నిజమేంటంటే ఎవరంతైనా చూస్తారు, వాళ్ళే చెప్తున్నారు, జగన్ గారే చెప్తున్నాడు. ఇప్పుడు చూస్తే ఆయన చెల్లెలంత చూడవచ్చు, లేదా చంద్రబాబు నాయుడు గారు అంత చూడవచ్చు, లోకేష్ గారు అంత చూడవచ్చు, పవన్ కళ్యాణ్ అంత చూడవచ్చు, ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడినా నాలాంటి మీలాంటి వాళ్ళు అంత కూడా చూడవచ్చు, ఎందుకంటే ఛానల్ అంతా కూడా చూడవచ్చు. ఎందుకంటే పక్కగా చెప్తున్నాడు, నేను వస్తాను, మిమ్మల్ని అందరినీ కొడతాను అని. అంటే ఏదో ఒక తాలిబాన్ ఉగ్రవాదుల్లాగా, పెహల్గాం తీవ్రవాదుల్లాగా. అంటే మరి ఈ రెచ్చగొట్టే ధోరణి అనేది చాలా దుర్మార్గం మేడం. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యంలో దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలనేదే ఈ రోజున రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచిస్తున్న అంశం. రెండోది ఏంటంటే రోగం సరే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, మరి వైద్యం మాట ఏంటి? ఎంతకాలం మాట్లాడతారు? ఇంకా నాలుగేళ్ల పరిపాలన ఉంది. ఈ విధంగా ప్రజలను రెచ్చగొట్టడం మూలాన నీ దగ్గర అంగబలం ఉందని, అర్ధబలం ఉందని, నీ దగ్గర డబ్బు ఉందని, రాజకీయ పలుకుబడి ఉందని, నీకు ఒక సామాజిక వర్గం ఉందని, మళ్ళీ ఇతర సామాజిక వర్గ చంద్రబాబు నాయుడు సామాజిక వర్గాన్ని కూడా నీ మీద ప్రేమ ఉందని, అమరావతిని వేశ్యల రాజధాని అని, లేదా మాలాంటి వాళ్ళ మీద దుమ్మెత్తి పోసి, అంటే ఈ కోణాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? మరి ఇటువంటి యొక్క రాజకీయం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అంతే అలాగనే అంటుంటాడు, మొత్తం నా జీవితకాలంలో నా యొక్క అనుభవంలో ఇలాంటి రాజకీయ నాయకుడిని నేను చూసి ఉండలేదు. ఎందుకంటే అంత వికృత స్వభావం కలిగి ఈరోజు కూడా మేడం ఎంత ఆశ్చర్యకరమైందంటే రప్పా రప్పానా అదేదో పుష్ప డైలాగ్ అంటుకుంటే ఏమవుతుందబ్బా, ఇట్టంటే తప్పే, ఇట్టంటే తప్పు. ఇప్పుడు ఎట్టా ఎట్ట అనుకునే లెక్క అయితే ఆ పని చేసుకోవచ్చు కదా, కత్తులు కట్టాలు పెట్టుకొని సినిమాలు తీసుకోవచ్చు, లేదంటే రౌడీయిజం చేసుకోవచ్చు, దానికి రాజకీయాలు దేనికి అంటున్నా. కాబట్టి రాష్ట్ర ప్రజలు మెలకుగా ఉండాలి. ఏ కారణం రీత్యా కానీ ఆంధ్రప్రదేశ్లో పడకూడని రాజకీయ పార్టీ బీజం పడిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు చాలా వివాదాస్పదంగా మాట్లాడుతున్నారు. ఈ వివాదాస్పద రెచ్చగొట్టే వ్యాఖ్యలకి ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ బీసీలు కానీ బలి కావద్దు. మీరు ప్లే కార్డ్స్ పట్టుకోవటం మూలాన మిమ్మల్ని అరెస్ట్ చేస్తారే తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని ఏం అరెస్ట్ చేయరు. ఎందుకంటే వాళ్ళ నాయకుల్ని ఏం అరెస్ట్ చేయరు. వాళ్ళు సుప్రీంకోర్టు పోగలరు, హైకోర్టు పోగలరు, బెయిల్ తెచ్చుకోగలరు. ఇక్కడ బలి అయ్యేది ఏంటంటే కార్యకర్తల పేరు మీద జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైతే నమ్ముకున్నారో వాళ్ళు అన్యాయం అయిపోతారు, మీ కుటుంబాలు వీధిని పడతాయి. కాబట్టి నాయకుడంటే కేవలం పైత్యంతో జై జై అని చెప్పేసి అని, జీ హుజూర్ అని చెప్పేసి అంటే జీవితాలు భస్మీపట్నం అయితే ఈ రోజున చట్టాలు చాలా సీరియస్గా ఉన్నాయి, రాజ్యాంగం సీరియస్గా ఉంది. ఇలాంటి పోకడలను క్షమించే పరిస్థితి లేదు.
రైట్
తప్పనిసరిగా నేను కోరుతున్నాను మేడం, మీ ఈటీవీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి మీద ఒక స్పష్టమైన కార్యాచరణతో ముందుకెళ్ళి ప్రజలను చైతన్యవంతం చేయాలి.
రైట్
ఈయన వ్యాఖ్యలకు కూడా చర్యలు తీసుకునే విధంగా కూడా ప్రభుత్వం ఏదైనా ఒక కట్టడి చేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేయగలను మేడం.
ఓకే గౌతమ్ గారు, మరి అధికారంలో ఉన్నప్పుడు నియంతలా ప్రవర్తించారు, ప్రజలను పీడించారు, అందుకే జనం కూడా ఓడించారు. అయినా కూడా వాళ్ళలో ఎలాంటి మార్పు రాలేదు. మళ్ళీ మేము వస్తే అలానే చేస్తామంటున్నారు. మరి ప్రజలు దీని నుంచి ఏం గమనించాలంటారు?
ఖచ్చితంగా గతంలో అంటే అది వాళ్ళు అధికారంలో ఉండగా ఏం చేశారో వాళ్ళు గమనించటం మూలానే ఇప్పుడు నూట అరవై నాలుగు సీట్లతోటి కూటమిని ఇక్కడ అధికారంలో కూర్చోబెట్టడం జరిగింది. ఎందుకంటే గతంలో నూట యాభై సీట్లు వచ్చాయి నాకు, నన్ను మించిన వాళ్ళు ఎవరు అని జగన్మోహన్ రెడ్డి అనుకుంటే దానికంటే పెచ్చు కూడా రాగలవు అని ప్రూవ్ చేయటం జరిగింది. కానీ ఇంకా వైఖరి మార్చుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగనే ఉంటే గమనిస్తున్న ప్రజలు ఖచ్చితంగా ఆయన్ని మళ్ళీ తిరిగి ఇదే స్థానంలో కూర్చోబెట్టే అవకాశాలే మెండుగా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఈ మధ్యలో ఆ పార్టీకి సింపథైజర్స్గా ఉన్నవాళ్ళు కానీ ఫాలోవర్స్గా ఉన్నవాళ్ళు కానీ చేసే ఈ దాష్టీకాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం కూడా దాన్ని బయట పెట్టాల్సిన అవసరం ఉంది. ఇలాంటి ప్లకార్డులు పట్టుకున్న వీళ్ళందరినీ నిన్న అరెస్ట్ చేశారు. ఏదో రవితేజ అనే ఒక కుర్రాడిని అరెస్ట్ చేస్తే అతను మా పార్టీ వాడు కాదు, తెలుగుదేశం పార్టీ నాయకులే అతన్ని పంపించారు, అతనికి సభ్యత్వం కూడా ఉంది అని వీళ్ళంతా తిరిగి ఎదురుదాడికి వచ్చారు. వీటన్నిటినీ కూడా ప్రజలు గమనిస్తారు. ఎందుకంటే పార్టీలు అధికారంలో వాళ్ళు ఉన్నప్పుడు వీళ్ళు ఉన్నప్పుడు ప్రజలు అటు ఇటు మారే అవకాశం ఉంది. ఒక తెలుగుదేశం కార్యకర్తని ఈ ఈ వైసీపీ కార్యకర్తలోకి మధ్యలోకి పంపించగలిగే ధైర్యం తెలుగుదేశం పార్టీ చేయగలుగుతుందా? అంతటి ధైర్యం లేదు. ఎందుకంటే అక్కడున్న మోకి ఎలాంటిదనేది ఐదు సంవత్సరాల పాటు చూసి ఆ తరువాత వీళ్ళు అధికారంలో ఉన్నా కూడా ఒక సంవత్సరం చూసాం.
అలాంటి ఒక తోడేళ్ల మంద మధ్యలోకి ఒక చిన్న గొర్రె పిల్లని ఎవరన్నా పంపిస్తారండి? అది ఖచ్చితంగా తప్పైన అంశం. కాకపోతే వీళ్ళు ఎప్పుడు మాట్లాడే మాటే, ఏదైనా దొరికి వాళ్ళు పట్టుబడినప్పుడు అది వాళ్ళు మాకు సంబంధం లేదు, వాళ్ళకి మాకు మా పార్టీ కాదు అని బుకాయిస్తూ ఉంటారు. వీటన్నిటి నుంచి ప్రజలు ఎప్పుడూ ఏమరపాటుతోటి ఏముండరు, వాళ్ళు గమనిస్తూనే ఉంటారు. కాకపోతే చిట్ట చివరికి వచ్చే రాజకీయ పరిస్థితుల ప్రకారంగా కానీ ఒక్కోసారి ఇలాంటి వాళ్ళని ఎన్నుకుంటారు. ఇక అదే మొదటిసారి అదే చివరిసారి అయ్యే అవకాశం కూడా మెండుగా ఉందనుకోండి. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అయితే అధికారం కోసం ఖచ్చితంగా ఏం చేయటానికైనా సిద్ధపడతాడు కాబట్టి ఆయన ఇలాంటి చర్యలన్నింటినీ ప్రేరేపిస్తూనే ఉంటాడు. అందున ఈ ఇటువైపు సత్తెనపల్లి, మాచర్ల ఇటువైపు అయితే ప్రజల్ని ఊరికనే రెచ్చగొట్టొచ్చు.
Okay
అందుకనే ఇలాంటి ప్లకార్డులు వీటన్నిటిని ఇక్కడ ఉధృతం చేశారు. దాంతోపాటుగా మొన్న ప్రకాశంలో జరిగింది, మరి పొదిల్లో జరిగింది ఏమిటంటే అక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ ఆ బెల్ట్లో వాళ్ళకి బలం ఎక్కువ ఉంది. అలాంటి ప్లేసుల్నే చూసుకుని ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి సెలెక్ట్ చేసుకుని మరి వెళ్తున్నట్టుగా కూడా కనిపిస్తుంది.
right
లేకపోతే సంవత్సరం కిందట ఎప్పుడో చనిపోయిన ఆయనకి ఇప్పుడు ఈ విగ్రహం కట్టించాలనే ఆలోచన ఎవరికి వచ్చింది, ఎవరు చేయించారు, దాన్ని ఎవరు ఆవిష్కరిస్తున్నారు?
right
మొత్తం దాంట్లో ఒక పార్టీ ప్లాన్ కానీ ఒక పార్టీ యొక్క విధానం కూడా కనిపిస్తా ఉంది.
okay Balakotaiah గారు ఏదో చెప్పదలుచుకున్నారు, బ్రీఫ్గా చెప్పండి సార్.
దీన్ని కూడా కూడా ప్రభుత్వం
మేడం గారు, ఇది
చిట్ట చివరిగా నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే ప్రజలకి చెప్పండి.
Gautam.
ఇది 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 రాజకీయాలకు సంబంధించిన అంశం కాదు. పది సీట్లు వచ్చినాయా పదకొండు సీట్లు వచ్చినాయా అని చెప్పేసి అని సంఖ్యకి సంబంధించిన అంశం కూడా కాదు. ఒక మాజీ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలకి విఘాతం కలుగు చేస్తున్న చర్యల మీద, చట్టాలు రాజ్యాంగ పరంగా తీసుకోవాల్సిన చర్యల మీద అంశం, దానిని ప్రశ్నిస్తున్నాం.
Right
ఆ దిశగా అడుగులెయ్యాలి. కార్యకర్తలు తెలుగుదేశం కార్యకర్తల, వైసీపీ కార్యకర్తల అని కూడా ప్రశ్న కూడా కాదు మేడం ఇది.
okay right
ఈ రెచ్చగొట్టే వైఖరితో రాష్ట్రం మొత్తం కూడా ఒక మూక సైన్యంలాగా శాంతి భద్రతలు విఘాతం కలిగి జరగాల్సిన అభివృద్ధి కూడా కనుమరుగయ్యే పరిస్థితి, ఆ ప్రమాదం ఉందనేది మాత్రం ప్రభుత్వాలు గుర్తించాలి. ముఖ్యంగా Andhra Pradesh ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గుర్తించాలి.
thank you very much sir. Balakotaiah గారు, గౌతమ్ గారు ప్రతిధ్వని చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి. ఇది నేటి ప్రతిధ్వని. నమస్తే.